హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మీ ముందుకైతే ఒక మంచి ప్రోడక్ట్ అయితే వచ్చానండి. నేను మీషోలో అయితే ఈ ప్రోడక్ట్ తీసుకున్నాను. ఇది ఎవరికైనా సరే అండి, blouse cutting రాని వాళ్ళకి, stitching రాని వాళ్ళకి ఈజీగా అయితే యూజ్ అయ్యిద్ది. నాకు పెద్దగా blouse cutting అయితే రాదండి, అట్లా అని చెప్పి ఇదైతే తీసుకున్నాను. ఈ బ్లౌజ్ దీంతో అయితే cutting ఎవరు ఏ సైజ్ బ్లౌజ్ వాళ్ళకైనా కూడా cutting అయితే చేసుకోవచ్చు అండి.
ఇవి ఎంత చింపినా అయితే చినగట్లేదండి. వాటర్ ప్రూఫ్ అంటే ఎంత లాగినా గట్టి చింపినా అయితే చినగట్లేదు. బయట ఒక్క బ్లౌజ్ కుట్టించుకున్నా కూడా 300 400 అయితే అయిద్ది కదండి. జస్ట్ నాకు 250 రూపీస్లో అయితే ఇవి వచ్చాయండి. 28 to 42 sizes వరకు అయితే వచ్చాయి నాకు. ఇంక ఇవైతే నీట్గా కట్ చేసుకొని ఏ సైజ్కి ఆ సైజ్ సపరేట్గా అయితే పెట్టుకుంటున్నాను. ఏ సైజ్కైనా అవి సపరేట్గా కట్ చేసి పెట్టుకుంటే మనము కట్ చేసుకునేటప్పుడు కన్ఫ్యూజ్ కాకుండా తీసుకోవచ్చు కదండి.
అండి.
అట్లా అని నీట్గా కట్ చేసి అయితే పెట్టుకుంటున్నాను.
మీకు కావాలి అంటే లింక్ అని కామెంట్ చేయండి, లింక్ అయితే పెడతాను. లేదు అంటే కమ్యూనిటీ పోస్ట్లో లింక్ అయితే పెట్టానండి, ఒకసారి అయితే వెళ్ళి చూడండి. నెక్స్ట్ వీడియోలో అయితే ఈ పేపర్స్తో బ్లౌజ్ ఎలా కట్ చేసుకోవాలో వీడియో అయితే చూపిస్తానండి. వీటిపైన అయితే కన్ఫ్యూజ్ కాకుండా దీని మీద ఫ్రంట్ సైడ్ ఏది, బ్యాక్ సైడ్ ఏది, హ్యాండ్స్ అని చెప్పేసి ఒక పార్ట్ అని నీట్గా అయితే రాసున్నాయండి.